Hi hello welcome to QubeTV నేను యాంకర్ హిమ దేశీయ రియల్ ఎస్టేట్ రంగంలో hyderabad బెంగళూరు ముంబై నగరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి ఈ ఏడాది గృహ విక్రయాలు ఈ మూడు నగరాల్లో అధిక స్థాయిలో జరిగాయి Housing dot com Indian Residential Index for Online Search అంచనా ప్రకారం తక్కువ వడ్డీ రేట్లు స్థిరమైన ప్రాపర్టీ ధరలు ఈ వృద్ధికి ప్రధాన కారణాలు రియల్ ఎస్టేట్ స్టేక్ హోల్డర్లు ప్రభుత్వం బ్యాంకులు ప్రాపర్టీ ఇన్వెస్టర్లు ఈ మార్కెట్ తిరిగి పుంజుకోవాలని ఎదురు చూస్తున్నట్లు పేర్కొంది గత ఏడాది ప్రారంభమైన సానుకూల దృక్పథం ఈ ఏడాది కూడా కొనసాగుతుంది శివారు ప్రాంతాలు హరిత భవనాలపై వినియోగదారుల ఆసక్తి ప్రధాన నగరాలలో ఇళ్లకు డిమాండ్ తగ్గుముఖం పడింది ఈ నేపథ్యంలో వినియోగదారులు శివారు ప్రాంతాలు హరిత భవనాలు విస్తీర్ణం ఎక్కువగా ఉండే ఫ్లాట్లు విల్లాలకు ఆసక్తి చూపిస్తున్నారు దీంతో ద్వితీయ శ్రేణి పట్టణాల్లోని ప్రాపర్టీలకు డిమాండ్ పెరిగింది సూరత్ జైపూర్ పాట్నా మొహాలీ లక్నో కోయంబత్తూర్ వంటి ద్వితీయ పట్టణాల్లో ఆన్లైన్ ప్రాపర్టీ సెర్చ్లో గణనీయమైన వృద్ధి నమోదైంది ఈ పట్టణాల్లో గృహ కొనుగోళ్లకు ఆసక్తి పెరిగింది ఆన్లైన్లో రెండు కోట్లకు పైగా ప్రాపర్టీల కోసం సెర్చ్ లో ఒక శాతం వృద్ధి సంభవించింది గతంలో ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి ప్రధాన అంశాలు ధర వసతులు కావడంతో ప్రస్తుతం గృహ కొనుగోలుదారులు ఎంపికలో మార్పు చోటు చేసుకుంది Housing dot com consumer sentiment outlook ప్రకారం మూడు బెడ్రూమ్ల హౌస్లకు ముఖ్యంగా పడక గదుల గృహాలకు రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను శాతం వృద్ధి నమోదైంది అలాగే పెద్ద సైజ్ ఫ్లాట్లలో కూడా నలభై రెండు శాతం పెరుగుదల కనిపించింది ప్రాజెక్టులు ఆలస్యం దివాళా డెవలపర్లు వంటి ప్రతికూల వాతావరణంలోనూ నేషనల్ క్యాపిటల్ రీజియన్ లో ప్రాపర్టీ సెర్చ్ గణనీయంగా పెరిగింది నోయిడా ఎక్స్టెన్షన్ ప్రాంతం ఆన్లైన్ ప్రాపర్టీ సెర్చింగ్ లో ప్రథమ స్థానంలో నిలిచింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ప్రాంతంలో పలు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రకటించడం ధరలు అందుబాటులో ఉండడం వంటివి ఈ ప్రాంతంలో ప్రాపర్టీల వృద్ధికి కారణమయ్యాయి IT pharma కంపెనీలు ఉద్యోగ నియామకాలను పెంచడంతో ముంబై బెంగళూరు ఢిల్లీ మార్కెట్లలో అద్దెలకు గిరాకీ పెరిగింది.